నమస్తే మిత్రులారా, TET మరియు DSCలో ఇంగ్లీష్లో అధిక మార్కులు సాధించాలని అందరికీ ఉంటుంది. కానీ చాలామంది ఇంగ్లీష్ వల్లనే జాబ్ కోల్పోతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. TETలో స్కోర్ తగ్గడానికి one of the reason subject ఏంటంటే మనకు ఇక్కడ జనరల్ ఇంగ్లీష్. అయితే ఈరోజు మనము ఈ వీడియోలో జనరల్ ఇంగ్లీష్లో ఒక పార్ట్ అయినటువంటి మన యొక్క టెక్స్ట్ బుక్ గ్రామర్ అనేటువంటిది మనం ఏం చదవాలి, ఏ అంశాలు చదవాలి, ఎలా చదవాలి, అదే రకంగా ఇందులో స్కోర్ చేయడం ఎలా అనేటువంటిది అన్నీ కూడా ప్రాక్టికల్గా ఒక్కసారి చూడడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఎలా చదివితే తప్పకుండా 30కి 30 మార్కులు TETలో కావచ్చు, DSCలో 12 12 మార్కులు 100% వస్తుంది అనేటువంటిది కాన్ఫిడెన్స్ మీకు ఇస్తాను. కాబట్టి తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. ప్రతి విషయం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు చెప్తున్నానంటే ఒక విషయం ఏంటంటే, మన TET ఎగ్జామ్లో ఇక్కడ కనిపిస్తున్నటువంటి హెడ్డింగ్ ఉంది కదా ఇంగ్లీష్ బుక్ పైన, అవర్ వరల్డ్ త్రూ ఇంగ్లీష్ అనేటువంటిది. ఈ హెడ్డింగ్ అనేటువంటిది కూడా ఎగ్జామ్లో రావడం అనేటువంటిది జరిగింది. అంటే DSC లాంటి ఎగ్జామ్లో ఎంత ఇంపార్టెంట్, TET లాంటి ఎగ్జామ్లో ఎంత ఇంపార్టెంట్ అనేటువంటిది మనకు అర్థం కావాలి. ఎందుకు చెప్తున్నానంటే ప్రతి లైన్ అనేటువంటిది ఇంపార్టెంట్. టెక్స్ట్ బుక్ చివరన చూసినట్లయితే అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది మనకు. అందులోకి వెళ్ళి కూడా మనకు దాదాపుగా మార్కులు అనేటువంటిది రావడం అనేటువంటిది జరుగుతుంది. సో ఇవన్నీ విషయాలు కూడా కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్. అదే రకంగా మనకు Sreenu English Club అనేటువంటి యాప్ ఉంటుంది. ఆ యాప్ని తప్పకుండా మీరు డౌన్లోడ్ చేసుకుంటారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. తప్పకుండా డౌన్లోడ్ చేసుకోగలరు. ఇంకా చూసినట్లయితే మెయిన్ ఒక మ్యాటర్లోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ TET మరియు DSCకి సంబంధించినటువంటి ఈ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో మనం ఏ ఏ అంశాలు చదవాలి అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. నిజంగా చెప్పాలంటే చాలామంది మార్కులు కోల్పోతున్నారు. దానికి సంబంధించినటువంటి కొన్ని టాపిక్స్ అనేటువంటిది ఎలా చదవాలి అనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఇక్కడ చూసినట్లయితే మెయిన్గా జనరల్ ఇంగ్లీష్లో భాగంగా మనం చేయాల్సిన పని ఏంటంటే మనం గ్రామర్ మాత్రమే చదువుకొని పోతున్నామండి. గ్రామర్లో కామన్గా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కావచ్చు, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ 8 టైప్స్ కావచ్చు, క్వశ్చన్ ట్యాగ్ కావచ్చు, యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ కావచ్చు, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ కావచ్చు, ప్రిపోజిషన్స్ కావచ్చు, if conditional కావచ్చు. ఇలా ఈ జనరల్ గ్రామర్ మాత్రమే మనం చదువుకొని పోతున్నాము. కానీ ఈ వొకాబులరీ కావచ్చు, ఈ కాంపోజిషన్స్ అనేటువంటిది జనరల్ ఇంగ్లీష్లో భాగమే. ఈ ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో ఎక్కువగా చూడండి, ఇక్కడ 3 పార్ట్స్ ఉన్నాయండి. ఇక్కడ గ్రామర్కు 10 మార్క్స్ ఇస్తున్నాడు, వొకాబులరీకి 10 మార్క్స్ ఇస్తున్నాడు, కాంపోజిషన్కు 10 మార్క్స్ ఇస్తున్నారు. మొత్తము TETలో మనకు 30 మార్కులు అండి. కాబట్టి ఈ 10 మార్కులే ఏ కోచింగ్ సెంటర్లోనైనా చెప్తున్నారు. కాబట్టి ఈ వొకాబులరీ కాంపోజిషన్లో అక్కడక్కడ చెప్పి టాపిక్ వదిలిపెడుతున్నారు. మనం కూడా అదే రకంగా ఆలోచించి వెళ్ళిపోతున్నాము, మార్కులు కోల్పోతున్నాము. జాగ్రత్త. ఎందుకంటే చాలా కూలంకషంగా మనం చదవాల్సినటువంటి సందర్భం, హెవీ కాంపిటీషన్ అనేటువంటిది ఉంది. అయితే టెక్స్ట్ బుక్లో మనం చదవాల్సినటువంటి టాపిక్స్ ఇవి. చూడండి, టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసినప్పుడే మనకు ఏదైనా ఒక టాపిక్ ఉంటుంది. ఆ టాపిక్లో మనకు మెయిన్గా చూసినట్లయితే గ్లోజరీ అనేటువంటిది ఉంటుంది. ఈ గ్లోజరీలో మనకు తప్పకుండా సినానిమ్ అనేటువంటిది తప్పకుండా అడుగుతున్నాడు, లేకుంటే దీనికే సేమ్ మీనింగ్. చూడండి, ఇప్పుడున్నటువంటి ఎగ్జామ్లో ఏ క్వశ్చన్ పేపర్ చూసినా 100% 1 నుంచి 2 బిట్లు వస్తున్నాయి సినానిమ్ నుంచి, లేకుంటే ఆపోజిట్ వర్డ్స్ నుంచి, లేకుంటే మనకు సేమ్ మీనింగ్ నుంచి. కాబట్టి ఇవన్నీ కూడా ఎక్కడ ఉంటాయి? గ్లోజర్లో ఉంటాయి. ఈ గ్లోజర్లోనే నౌన్ ప్రేజ్ కావచ్చు, వర్బ్ ప్రేజ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడ దొరుకుతాయి మనకంటే గ్లోజర్లోనే ఉంటాయి. కాబట్టి ఈ నౌన్ ప్రేజ్, వర్బ్ ప్రేజ్, అదేవిధంగా ఈడియమ్స్ ఇవన్నీ కూడా థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఒక దగ్గర రాసి ఒక వీడియో అందించాను మీకు. వీలైతే ఆ వీడియో చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇవన్నీ కూడా గ్లోజర్లో ఉంటాయి కాబట్టి ప్రతి టాపిక్ యొక్క గ్లోజరీ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్, అందరూ కూడా చదవాల్సినటువంటి గ్లోజరీ. అదే రకంగా తర్వాత ఉండేటువంటిది అతి ముఖ్యమైనటువంటిది ఏంటంటే వొకాబులరీ. ఈ వొకాబులరీ పార్ట్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. చాలామంది ఈ వొకాబులరీని ఏం చేస్తున్నారంటే వదిలిపెడుతున్నారు. ఈ వొకాబులరీ అనేటువంటిది మనకు టెక్స్ట్ బుక్లో గ్లోజరీ తర్వాత ఉంటుంది. అయితే గ్లోజరీ తర్వాత టెక్స్ట్ బుక్ క్వశ్చన్స్ ఉంటాయండి, క్వశ్చన్స్ ఉంటాయి, ఆ టాపిక్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఉంటాయి. వాటిని చదవాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. కాబట్టి వాటిని చదవకుండా ఏం కాదు, చదవద్దు కూడా. అయితే ఈ వొకాబులరీ ఉంది కదా, ఈ వొకాబులరీలో మనకు దాదాపు వొకాబులరీ స్పెల్లింగ్స్ అడుగుతుంటాడండి కామన్గా. అదేవిధంగా ఇక్కడ సినానిమ్ యాంటోనిమ్ కూడా అడుగుతుంటాడు, సినానిమ్ అడుగుతుంటాడు, అదేవిధంగా యాంటోనిమ్ అడుగుతుంటాడు. అదే రకంగా ఇవన్నీ కూడా వొకాబులరీలోనే వస్తాయండి మనకు. తర్వాత హోమోఫోన్. ఇప్పుడు హోమోఫోన్ హోమోనిమ్ అనేటువంటిది లేదనుకుంటాం మనం, హోమోనిమ్ అనేటువంటిది లేదనుకుంటాం. కానీ ఇక్కడ వొకాబులరీలో వన్ ఆఫ్ the part ఆ టాపిక్స్ అన్ని కూడా మొన్న డిఎస్సిలో వచ్చింది, టెట్లో వచ్చింది. పిఎస్ఎం అనేటువంటి కోడ్ గుర్తుపెట్టుకుంటే హోమోఫోన్ అంటే ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉండి స్పెల్లింగ్ మీనింగ్ డిఫరెంట్గా ఉంటే హోమోఫోన్ అంటారు. అదేవిధంగా పిఎస్ఎం ఇక్కడ ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉండాలి, స్పెల్లింగ్ వేరు, స్పెల్లింగ్ కూడా సేమ్ ఉండాలి, మీనింగ్ మాత్రమే డిఫరెంట్గా ఉంటే దానికి హోమోనిమ్ అంటారు. ఇట్లా షార్ట్కట్ కోడ్స్ అనేటువంటిది ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా ఈజీగా మన టెక్స్ట్ బుక్లో మీరు తప్పకుండా చదవాల్సినటువంటి విషయాలు. కాబట్టి ఈ వొకాబులరీ పార్ట్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. తర్వాత మనకి ఇంకా చూసినట్లయితే దీనిలో కాంటెక్చువల్ మీనింగ్స్ అనేటువంటివి కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈడియమ్స్ కూడా వస్తుంటాయి. ఇందులో మనకు వొకాబులరీ పార్ట్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. కాబట్టి దీనికైతే 100% అందరూ చదవాల్సిందే. సో నెక్స్ట్ మనం చూసినట్టయితే టెక్స్ట్ బుక్లో ఉండేటువంటిది గ్రామర్. ఈ గ్రామర్ అందరూ చదువుకొని పోతున్నారు.
ఈ గ్రామర్ ఓన్లీ ఈ పార్ట్ వరకే చదువుకొని పోతున్నారు. ఈ పార్ట్లో మనకు వచ్చినటువంటివి 10 మార్క్స్ మాత్రమే వస్తున్నాయి. మరి మిగతావి అనేటువంటి 20 మార్క్స్ అనేటువంటిది ఇక్కడ గ్లోజరీ, వొకాబులరీ, అదేవిధంగా ఎడిటింగు, తర్వాత రైటింగు, లేకుంటే స్టడీ స్కిల్స్. స్టడీ స్కిల్స్లో కొన్ని టాపిక్స్ ఇంపార్టెంట్, కానీ ఈ గ్లోజరీ కావచ్చు, వొకాబులరీ కావచ్చు, ఎడిటింగ్, ఈ మూడు ఇంపార్టెంట్. కాబట్టి వీటిని వదిలిపెడుతున్నాం మనం. ఇక్కడ గ్రామర్ పార్ట్ అనేటువంటిది అందరూ చదవాల్సిందే. టెక్స్ట్ బుక్లో ప్రతి టాపిక్లో కూడా గ్రామర్ పాయింట్ ఉంటుంది. 8 యూనిట్స్ ఉంటే మనకు కామన్గా 8 యూనిట్స్ ఉంటే మనకు 8 యూనిట్స్లో మనకు గ్రామర్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి తప్పకుండా గ్రామర్ టాపిక్ అయితే అందరూ చదువుతున్నారు, తప్పకుండా చదవాల్సిందే. ఫ్రీ క్లాసెస్ ఉన్నాయి, మనకు ఉపయోగించుకోవాలి. ఫ్రీ క్లాసెస్ ఉన్నాయి, ఉపయోగించుకోండి. అంత గ్రామర్, వొకాబులరీ, గ్రామర్ అయితే ఈజీగా మీరు అందరు కూడా మన వీడియోస్ చూస్తే తప్పకుండా 100% మీకు టైం సేవ్ అవుతుంది. ఈజీగా తెలుగు మీడియంలో కూడా మీకు చెప్పడానికి ప్రయత్నం చేశాను కాబట్టి అర్థమవుతుంది. తర్వాత ఉండేటువంటిది ఎడిటింగ్. ఎడిటింగ్ అనేటువంటిది ఇంపార్టెంట్ అండి. తర్వాత దీంట్లో కొన్ని సందర్భాల్లో రైటింగ్ అని కూడా ఇచ్చిండు టెక్స్ట్ బుక్లో. కాబట్టి ఎడిటింగ్లో ఎక్కువ శాతం మనకు correction of sentences అనేటువంటిది ఇంపార్టెంట్ అండి. ఇవి ఎక్కువగా అడుగుతున్నాడు. ఈ కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ అనేటువంటిది ఇంపార్టెంట్. ప్రతి ఎగ్జామ్లో బిట్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఈ కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ అనేటువంటిది మనం ఎడిటింగ్ అనేటువంటిది చూస్తే సరిపోతుంది. 75 correction of sentence rules అనేటువంటిది ఒకటే దగ్గర చేర్చి ఒక వీడియో అందించాను నేను. వీలైతే ఆ వీడియో చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ ఎడిటింగ్. తర్వాత స్టడీ స్కిల్స్ పెద్దగా ఇంపార్టెంట్ కాదు, చూస్తే చూడండి, లేకుంటే చూడకపోవచ్చు, ఏం కాదు. కాబట్టి ఈ రకంగా మెయిన్గా అయితే మనకు ఈ 4 టాపిక్స్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి వీటిపైన ఎక్కువ ఫోకస్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి.